అవుతారు, అమ్మాయిలేమో ఇంకా హాట్ అవుతారు. ఇక్కడ మీరు నవ్వాలి యాక్చువల్లీ.
ఏ వాడి స్టోరీ చెప్పుకుంటున్నట్టున్నాడు.
జోక్ అర్థమైందా? అంటే బ్రేకప్ తర్వాత అమ్మాయి ఇంకెవడినో ఎత్తుక్కొని. Yeah, anyway, thank thank you, that was my set, thank you.
అసలు ఏమైందిరా నీకు? జోక్ చెప్పే ముందు కూడా జోక్ చెప్తున్నా అని చెప్పుకోవాల్సి వస్తుంది కాదు. బ్రేకప్ అయినప్పుడు కూడా నువ్వు ఇట్లా లేవు కదరా.
Breakup is personal రా, కానీ ఇది అలా కాదురా. తను నన్ను ప్రేమించదు, పెళ్లి చేసుకోదు, నా లైఫ్లో ఉండదని తెలిసినా కూడా ఇదంతా నేను ఎందుకు చేస్తున్నాను రా? ఆమెకి చెప్పుకోలేక, నాకు నచ్చినట్టు నేనుండలేక, తనని వదులుకోలేక నాకైతే.
ఆపేయ్ ఆపేయ్. నీకు కావాల్సింది అడ్వైస్ కాదు, బడ్వైస్. ఆ బ్రో,
ఏ వద్దురా, డాక్టర్ మందు సిగరెట్ వద్దన్నాడు.
ఆ అయితే అయితే ఏంది ఏంది అయితే రేయ్, నిన్ను నీలా ఉండనివ్వంది ఏది నీకొద్దురా. అది డాక్టర్ అయినా సరే, అన్విత అయినా సరే. Be yourself, be a man. తీసుకురా బ్రో, టూ బియర్స్ తీసుకో.
ఆంటీ సిద్ధు
రాత్రి లేటుగా వచ్చినట్టున్నాడమ్మా, పైన పడుకున్నాడు ఇంకా.
సిద్ధు సిద్ధు
అమిత,
తాగావా?
ఏ లేదు, పొద్దున్న నుంచి అసలు తాగలేదు. అది రాత్రి ఏదో కొంచెం.
సిద్ధు, డాక్టర్ ఏం చెప్పారు?
ఆ డాక్టర్ది ఏముందిలే, ఆడు బిల్లు కోసం లక్ష చెప్తాడు ఆడు.
ఈ పాటికి నువ్వు హాస్పిటల్లో ఉండాల్సింది, అది వదిలేసి ఇలా తాగి.
ఏ అబ్బ, అవును తాగాను. అయితే ఏంటంటే ఇప్పుడు ఎప్పుడు చూసినా నీకు స్పర్మ్ కావాలి, నువ్వు తల్లి కావాలి, ఇవే తప్ప మనుషుల ఫీలింగ్స్తో సంబంధం ఉండదా నీకు? ప్రేమ అంటే ఏంటో అసలు తెలుసా నీకు?
తెలీదు, తెలుసుకోను కూడా. నాకు ఫీలింగ్స్ లేవు, రావు. ముందు నుంచి నీకు అదే చెప్తున్నాను, నీకే అర్థమైనట్టు లేదు. నువ్వు హ్యాపీగా ఉన్న మీ అమ్మ నాన్నను చూసి పెరిగావు కాబట్టి నీకు ప్రేమ పెళ్లి ఒక స్వీట్ డ్రీమ్. కానీ నాకు నాలుగేళ్లు ప్రేమించి పెళ్లి చేసుకున్న మా అమ్మ నాన్నని నా ఆరేళ్ల వయసులో విడిపోవడం చూసా. ప్రేమనే పేరుతో ఒకరికొకరు నరకం చూపించుకున్నారు. నాన్నను వదిలేసి సఫర్ అవుతున్న అమ్మతో పెరిగా. అందుకే నాకు పెళ్లి ప్రేమ అంటే ఒక పీడకల. నీకు ఫ్యామిలీ అంటే అమ్మ నాన్న ఇల్లు, నాకు మా అమ్మ మాత్రమే.
ఇప్పుడు అమ్మ కూడా లేదు. నేను అమ్మ అవ్వడానికి, అనాథగా మిగిలిపోవడానికి మధ్యలో ఉన్నా. జనరల్గా నేను ఎవరి మీద డిపెండ్ అవ్వను, కానీ ఇది నా ఒక్కదాని వల్ల అయ్యేది కాదు. I need a donor. నేను ఇలా తల్లవ్వడం నీకు సిల్లీగా ఉండొచ్చు, కానీ నేను నమ్మే తోడు ఇదే. ఈ ఆరు వారాలు ఎప్పుడైపోతాయా అని నీకన్నా ఎక్కువ తొందర నాకుంది. ఇదంతా నీకెందుకు చెప్తున్నానో తెలుసా? ఎందుకంటే ఇప్పటి వరకు నువ్వు ఇష్టంతోనే చేస్తున్నావని నేను అనుకున్నాను కాబట్టి. కానీ నాకు ఇలా అయితే వద్దు Siddhu. Hello doctor.
Hi మా, రీసెంట్ ల్యాబ్ రిపోర్ట్స్ వచ్చే, we are good to go. రేపు మార్నింగ్ క్లినిక్ వచ్చేయండి.
Sure doctor, thank you. Siddhu,
Hey Anvitha,
doctor ఇప్పుడే ఫోన్ చేసి రిపోర్ట్స్ ఓకే అన్నారు. I'm so excited. రేపు లెవెన్ ఓ క్లాక్కే ఫైనల్ ప్రొసీజర్. సిద్ధు,
నీ కాంట్రాక్ట్ ప్రకారం రేపే మనం ఆఖరిసారిగా కలుసుకుంటాం అయితే. ఓకే లిసన్, నేను ఉంటాలే షార్ప్ లెవెన్కి.
thank you Siddhu, this means a lot to me. Actually thank you చాలా చిన్న వర్డ్ నువ్వు చేసిన హెల్ప్కి.
హెల్ప్ హెల్ప్ అనుకుని ఉంటే ఇది నేను చేయలేకపోయాను అన్విత. ఒక చిన్న రిక్వెస్ట్,
షూర్ సిద్ధు, చెప్పు.
రేపు నీకు పాపో బాబో పుట్టిన తర్వాత వాళ్ళు మా నాన్న ఎవరని అడిగితే ఎవరికి తెలియని ఒక స్పర్మ్ డోనర్ అని కాకుండా వాళ్ళ అమ్మని ప్రేమించిన మనిషి అని చెప్పు. You take care. హా, బాయ్.
Are you okay? Hello Preeti. Yeah, there is a call for Anvitha ma'am. Ma'am, call for you.
Hello,
Congratulations Anvitha, నీ ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ పాజిటివ్ వచ్చాయి. ఆల్ the best మా.
thank you.
ఏమైనా చెప్పాలా?
షో ఎక్కడ ఆంటీ?
అంబేద్కర్ యూనివర్సిటీ.
నేనే వెళ్తా.
ఆ.
ఫ్రెండ్ జోన్ లో కనీసం ఒక హోప్ ఉంటుంది గైస్, ఏదో ఒక రోజు మ్యాచ్ ఆడొచ్చులే అని. కానీ జిరాక్స్ కావాలంట. అబ్బాయిలో ఒక అమ్మాయి కోరుకున్న క్వాలిటీస్ అన్ని.
థర్డ్ ఫోర్త్ నేను కన్ అన్విత, మీరు ఇక్కడ? కంగ్రాచులేషన్స్. సిద్ధుతో షేర్ చేసుకుందామని వచ్చారా? ఓ చిన్న మాట, సిద్ధుని కలిసి వెళ్ళిపోతారా లేకపోతే సిద్ధుతో కలిసి ఉంటారా? ఇలా అంటున్నాను తప్పుగా అనుకోకండి. మీ కాంట్రాక్ట్ ప్రకారం మీ పర్సనల్ లైఫ్లోకి రావడానికి సిద్ధుకి ఎలా అయితే హక్కు లేదో, తన పర్సనల్ లైఫ్లోకి రావడానికి కూడా మీకు హక్కు ఉండకూడదు కదా. అంటే ఇప్పుడే నిలబడ్డానికి ట్రై చేస్తున్నాడు, మీరు పడగొట్టకండి please. I hope you understand.